ఫ్రెండ్స్ ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి ఒకసారి. నేను మా పాప వన్ ఇయర్ పాప, మీకు తెలుసు కదా, మీకు చూపిస్తాను వీడియోస్లో. నేను వన్ ఇయర్ పాపతో చాలా కష్టాలు పడుతూ నేను వీడియో తీసుకుంటూ పాపను చూసుకుంటూ ఎంతో కష్టపడి మీకైతే నేను వీడియోస్ చేసి చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. నా మీద కొంచెమైనా మీకు జాలి లేదు అసలు చెప్పండి? వీడియోస్ అందరూ చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. నేను వెయ్యి సబ్స్క్రైబర్లు రావాలని ఎంత కష్టపడాలో ఏంటో అనేది మీ అందరికీ తెలుసు. నాకులాగా ఒక్కొక్క వీడియోకి ఎన్ని లైక్లు వస్తున్నాయా, ఎన్ని సబ్స్క్రైబర్లు వస్తున్నాయా అనేది చూసుకుని మీ అనుభవం ఉంది. అలా చూసుకునే వాళ్ళే మీరందరూ కూడా. అలాంటి మీకులాగా నీ నాకు కూడా టెన్షన్ ఉంటుందని మీకు తెలుసు కదా, చూసేవారందరికీ తెలుసు కదా. అలా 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 గెంటుకుంటూ వెళ్ళిపోతున్నారు, స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు. కుకింగ్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు వాచ్ టైం రాదని మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, తెలుసు కదా. అలాంటప్పుడు నా వీడియోస్కి ఎంకరేజ్ చేయొచ్చు కదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇదిగో మా పాప రేట్ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అదిగో చూడండి, అంత చిన్న పాపతో నేను వీడియో చేసి చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. నేను ఆర్డర్ వేయట్లే, రిక్వెస్ట్ చేస్తున్నాను, బ్రతిమలాడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఏం చేశానో ఏంటో, ఎక్కడికి వెళ్ళానో, ఏం తీసుకొచ్చానో, ఏమి వండి నేను తిన్నానో మీకైతే చూపిస్తాను. స్కిప్ చేయకోకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు మీకు ఏం చూపించాలనుకుంటున్నానంటే, మా ఊరు కొయ్యలగూడెం కదండి. కొయ్యలగూడెం అంగన్వాడీకి అయితే నేను మా పాపకి గుడ్లు ఇస్తారండి, గుడ్లు పాలు ఇస్తారు. నేనైతే తీసుకురావడానికి వెళ్తున్నాను, మీకైతే చూపిస్తాను చూడండి. వెళ్దాం పదండి. నేను పాలు తీసుకొత్తకి వెళ్తున్నాను అత్తయ్య, పిల్లలు ఎగితే అది చూస్తూ ఉండే, పిల్ల పడుకుంది. పాలు గుడ్లు తీసుకొచ్చేస్తాం. ఇంకండి మా మామయ్య గారు రిక్షా అయితే ఇక్కడ పెట్టుకుంటారు. ఇటువైపు ఏమో బస్ స్టాండ్ అనమాట అండి, ఇటు బస్ స్టాండ్. చూడండి, రోడ్ పక్కనే కదండి మా ఇల్లు, అందుకనేసి చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వచ్చేసాను అంగన్వాడీ స్కూల్ దగ్గరికి. ఇదిగోండి, ఇదైతే బోర్డర్ స్కూల్ అండి. ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు ఉంటుంది. అదిగో స్కూల్ పిల్లలు, స్కూల్ పిల్లలు అదిగోండి. ఇదైతే అంగన్వాడీ అండి. ఇదిగోండి అంగన్వాడీ టీచర్ గారు. అక్క ఆయమ్మ ఉన్నదా? ఇదేనండి అంగన్వాడీ, మా ఊరు అంగన్వాడీ ఇదేనండి. టీచర్ గారు ఈవిడి. ఇదిగో పిల్లలు ఇంకా రాలేదు, వస్తారు. అదే నాకు గుడ్లు పాలు తీసుకెళ్దామని వచ్చా. ఇదిగోండి మా ఆయ మా ఆయమ్మ గారు, అంగన్వాడీ ఆయమ్మ గారు ఈవిడి. ఇదిగో పిల్లలు వచ్చారు, ఇంకా అయితే రాలేదండి, పిల్లలు వస్తారు. ఇదిగోండి టీచర్ గారు ఈవిడి, మా అక్కేనండి, మా చుట్టాలు. ఇగో నాకైతే గుడ్లు ఇచ్చారండి, గుడ్లు తీసుకెళ్తున్నాను. అక్క ఇంకా పాలు వస్తాయా ఇంకని? రేపు రానా అక్క పాలకి? పిండి కూడా ఇచ్చేస్తారండి, తెచ్చేయండి. ఇంకోండి గుడ్లు అయితే ముప్పై గుడ్లు వస్తాయండి నాకు. ఇదిగోండి మా ఆయమ్మ నాకు పిండి ప్యాకెట్ కూడా ఇచ్చేసింది. ఈ పిండిలో చాలా పోషకాలు ఉంటాయి కదండి, మీకు తెలుసు కదా. ఈ పిండిని అయితే ఎవరు కూడా వృధా చేయొద్దండి అసలు. పిండిని అయితే చాలా బాగా వాడుకోవచ్చు మనం, బోల్డు రకాలుగా వాడుకోవచ్చు పిండిని అయితే. మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. సరే ఆయమ్మ, నేను వెళ్తాను, రేపు వస్తాను పాలకి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నేను తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. చూడండి ఇంటికి వెళ్ళి చూపిస్తాను. ఇవి చాలా బరువుగా ఉన్నాయి, వీడియో తీయడానికి కుదరట్లేదు. ఇవిగో చూడండి ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇంకోండి ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాను నేను. గుడ్లట్ట ఇదిగోండి గుడ్లు, పిండి ప్యాకెట్ తెచ్చాను. పాలైతే రేపు వస్తాయంట. ఇవైతే ఇప్పుడు లోపల పెడతాను. ఇట్రామ్మా, ఇట్రా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఇటుడు ఇటుడు, హలేలియా చెప్పమ్మా, హలేలియా చెప్పు, హలేలియా. ప్రైజ్ లాడ్ చెప్పు, ప్రైజ్ లాడ్. కళ్ళు మూసుకోమ్మా, కళ్ళు మూసుకో, ప్రార్థన చేయి. ఏసయ్యా వందనాలు ఏసయ్యా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, రైట్ ఇలా ఇలా కళ్ళు మూసుకో. ఏసయ్యా వందనాలు ఏసయ్యా, ప్రార్థన చేయి. ఇగో చూడండి ఫ్రెండ్స్, అంగన్వాడీ నుంచి గుడ్లు తీసుకొచ్చాను కదా, నేనైతే ఇక్కడైతే పెట్టుకున్నాను గుడ్లు. నేను ఇప్పుడు ఒక రెండు గుడ్లు ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నాను, చూపిస్తాను చూడండి.
ఇవ్వండి అంగన్వాడీ గుడ్లు. అంగన్వాడీ గుడ్లు కాబట్టి ఇలా మార్క్ వేసేస్తారండి వాళ్ళు, బ్లూ కలర్ది అంగన్వాడీ అని అని మనకు తెలుస్తుంది అనమాట. లంచ్ టైం అయింది కదండి. ఈరోజు అయితే నేను పప్పుచారు చేశానండి. పొద్దుట పిల్లలకి బాక్స్కి అనేసి లంచ్ బాక్స్కి పప్పుచారు చేశాను. దానికోసమని నేను ఎలాగ అంగన్వాడీ నుంచి గుడ్లు తీసుకొచ్చాను కదా అని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసాను ఫ్రెండ్స్. నేనైతే కారం ఎక్కువే తింటానండి, పిల్లలకు కాదు కదా నాకే కాబట్టి కారం అయితే ఎక్కువగానే వేసేసుకుంటున్నాను. కారం నాకు చాలా ఇష్టపడి నేనైతే ఘాటుగానే తింటాను. పిల్లలు మా ఆయన గారు కూడా తినరు, తక్కువ తింటారు. వాళ్ళ గురించి ఏదైనా తగ్గించేయవలసి వస్తుంది. కొద్దిగా సాల్ట్ అయిపోయింది ఫ్రై అయితే. చూడండి ఎగ్ ఫ్రై ఎంత తొందరగా అయిపోతుందో చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది మనకి ఎగ్ ఫ్రై అనేది. చూడండి ఒక్క రెండు నిమిషాల్లోనే అయిపోయిందండి ఎగ్ ఫ్రై మనకి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని అయితే టేస్ట్ చూద్దాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై చేశాను కదండి, అంగన్వాడీ నుంచి తీసుకొచ్చిన ఎగ్స్ ఫ్రై చేశాను కదా. నేనైతే భోంచేస్తున్నాను, మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై, రైసు, పప్పుచారు. చూడండి ఎగ్ ఫ్రై అయితే కలుపుకుంటున్నాను నేను, అంగన్వాడీ నుంచి తీసుకొచ్చిన ఎగ్స్. ఇదిగోండి, ఇంకో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుందండి. రెండు నిమిషాల్లోనే రెడీ అయిపోయి ఎగ్ ఫ్రై అయితే అయిపోయింది. పప్పుచారు ఎగ్ ఫ్రై తోటి అయితే నేనైతే తింటున్నాను. మీరు కూడా నచ్చినట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.